ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియులైన దేవుని పిల్లలందరికీ శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. సహోదరులారా, ఈరోజు విశ్వవ్యాప్తంగా మానవజాతి రక్షణ ప్రణాళిక యేసుక్రీస్తు వారు మానవజాతి విమోచన కొరకు చేసిన ఆ పరిశుద్ధ బలియాగమును, తద్వారా వచ్చిన రక్షణను మానవజాతికి విస్తరింపజేయడానికి దేవుడు నియమించిన నియమం ప్రకారం సువార్త అనేది వెలుగులోకి వచ్చింది. సువార్త ప్రకటించబడుతుంది. సువార్త ద్వారా అనేక మంది యేసుక్రీస్తును తమ సొంత రక్షకునిగా అంగీకరిస్తున్నారు. అది యేసుక్రీస్తు వారిని అంగీకరించడానికి, యేసుక్రీస్తు వారిని అనుసరించడానికి ఈ రోజున ప్రపంచంలోని అనేక రాజ్యాలకు లేక దేశాలకు ఎందుకు వ్యతిరేకత కలుగుతుంది? ఎందువల్ల వీళ్ళందరూ యేసు ప్రభువుని ప్రకటించడానికి ఇష్టపడట్లేదు? యేసు ప్రభు వారు ఏమైనా యేసు ప్రభువును నమ్ముకున్న శిష్యుల చేతికి కత్తిచ్చి, ఈ కత్తి పట్టుకొని మీరు యుద్ధం చేసి రాజ్యాన్ని స్థాపించండి అని తెలియపరిచారా? నో. యేసు ప్రభు వారు నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు, అలాగైతే నా శిష్యులు దానికోసం పోరాటం చేస్తారని పొంతి పిలాతుతో ఆయన మాట్లాడారు. కాబట్టి ఆయన తన అనుచరులకు కత్తిని ఇవ్వలేదు, తన అనుచరులకు యుద్ధం నేర్పలేదు. తన అనుచరులకు ఆయన నేర్పింది ప్రేమ. మీరు ఒకరిని ఒకరు మిక్కటంగా ప్రేమించండి. ప్రేమ అనేకమైన పాపములను కప్పుతుంది కనుక ఒకని ఎడల ఒకడు ప్రేమ కలిగిన వారై ఉండండి అని తెలియపరిచారు. అంతేకాక మీరు ఒకరిని ఒకరు ద్వేషించుకోకూడదు, మీరు కూడా ఒకరికి ఒకరు ప్రేమ కలిగి ఉండాలి అని తెలియపరిచారు. ఒకరికి ఒకరు ప్రేమ కలిగి ఉండే ఈ క్రైస్తవ సామ్రాజ్యంలో కూడా, క్రీస్తును అనుసరించే భక్తులలో కూడా ఒకరి మీద ఒకరికి ద్వేషాలు కలగడానికి కారణం ఏమిటి, ఒకరిని ఒకరు దూషించుకోవడానికి కారణం ఏమిటి అని అంటే, ఇవాళ యేసు ప్రభు యొక్క పరిచర్యను వ్యాపారంగా మారుస్తున్నారు చాలామంది. ఏ ప్రేమ సిద్ధాంతాన్ని మనకు నేర్పించడానికి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి తనను తాను తగ్గించుకొని మనుషుల పాదాలను కూడా కడిగేటువంటి స్థాయికి మహానుభావుడు శరీర రూపంలో జన్మించి మరి కిందకు వచ్చారో, అంత గొప్ప ప్రేమ కలిగినటువంటి ప్రభువు ఆయన తండ్రి ఇంటిని వ్యాపారపు ఇల్లుగా మార్చినప్పుడు అక్కడ ఆయన కొరడా చేసుకొని, కొరడా పట్టుకొని వాళ్ళందరినీ ఆయన బల్లలు పడద్రోసి, పావురాలను ఎగరగొట్టి, అలాగే అమ్మబడుతున్నటువంటి గొర్రె మేకలను వదిలిపెట్టి ఆయన చాలా ఉగ్రుడైనట్లుగా మనకు అక్కడ కనిపిస్తుంది. ప్రేమను పంచే ప్రభు కూడా ఉగ్రరూపం దాల్చింది ఎందుకు అనంటే దేవుని ఇంటిని వ్యాపారపు ఇల్లుగా చేయడం వల్ల. ఈ రోజున సేవ చేస్తున్నటువంటి అనేక మంది ప్రజలు సేవ చేస్తున్నామనే పేరుతో సేవను కూడా బిజినెస్గా మారుస్తున్నారు. సేవ జరిగే స్థలంలో దేవుని వాక్యం వినిపించాలి, దేవుని వాక్యాన్ని ఉపదేశించాలి. దేవుని వాక్యాన్ని ఉపదేశించవలసిన ఈ స్థలంలో నుండి దేవుని వాక్య విరుద్ధమైనటువంటి వ్యాపారాలు జరుగుతున్నాయి. ఇవాళ ఎవరైనా ఒకవేళ వాక్యాన్ని కట్టుకున్నా లేదా ఈ సేవ కట్టుకున్నా దాని మీద ప్రభుత్వం నుండి అధికారం తెచ్చుకుంటాం, స్టేలు తెచ్చుకుంటాం అనే స్థాయికి ఈ రోజున మాట్లాడుతున్నారంటే, అంటే వ్యాపారం కోసం అయితే స్టేలు తెచ్చుకోవచ్చు, ఈ లోక సంబంధమైనటువంటి నాయకత్వాల గురించి అయితే స్టేలు తెచ్చుకోవచ్చు, కానీ దేవుని పరిచర్య నిమిత్తం కూడా కోర్టుల నుండి స్టేలు తెచ్చుకునే పరిస్థితికి మనం దిగజారుతున్నామంటే మనం చేస్తున్నది సేవ వ్యాపారమా అనేది ఒకసారి మనల్ని మనము ఆలోచించుకోవాలి. కాబట్టి ఈ లోక సంబంధమైన ఈ పరిచర్యలను స్థాపించడానికి, బలపరచడానికి, నిలబెట్టడానికి ఆయనే తన అధికారాన్ని వినియోగించుకోవడానికి ఇష్టపడినప్పుడు ఆయన శిష్యులుగా ఈ లోకంలో మనం ఇలాంటి అధికారాలు కలిగి చెలాయించడం ఎంతవరకు కరెక్టో ఒకసారి మనల్ని మనమే పరిశీలన చేసుకోవాలని ప్రభు పేరిట అందరికీ తెలియపరుస్తున్నాను. ఎవరిని దూషించట్లేదు, ఎవరిని ద్వేషించట్లేదు. దేవుని పనిని వ్యాపారంగా చేస్తున్నారు, అదొక బిజినెస్ మైండ్తో ముందుకు వెళ్తున్నారు, రాజకీయపరమైనటువంటి ఎత్తుగడలు వేస్తున్నారు. కాబట్టి ఇది ఎంతవరకు వాక్యానికి అనుకూలమైందో ఒకసారి ఆలోచించుకోవాలని ప్రభు పేరిట తెలియపరుస్తూ ముగిస్తున్నాను. దేవునికి వందనాలు, మీ అందరికి కూడా వందనాలు. ఒకవేళ ఈ వాక్యం నచ్చితే ఇతరులకు షేర్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. మనం దేవుని ప్రేమను స్థాపిద్దాం. దేవుని ప్రేమను ప్రకటించడానికి మనకి ఈ లోకంలో ఏ విధమైనటువంటి ద్వేషాభిప్రాయాలు లేవు, భిన్నాభిప్రాయాలు లేవు. వాక్యం ఏది చెప్తుందో దాన్ని పట్టుకొని మనం ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేద్దాం. మరో వాక్యంతో మరలా కలుస్తాను. అంతవరకు దేవునికి మహాకృప మనందరికీ తోడై నడిపించును గాక. ఆమెన్.